హాయ్, నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో telugu vyaakaranamలో భాషా భాగాల గురించి నేర్చుకుందాం. ముందుగా భాషా భాగాలు ఎన్నో చూద్దాం. తెలుగులో భాషా భాగములు ఐదు. అవేంటో చూద్దాం. నామవాచకము, సర్వనామము, విశేషణము, అవ్యయము, క్రియ. ముందుగా నామవాచకం గురించి నేర్చుకుందాం. నామవాచకము అంటే ఒక వ్యక్తిని కానీ, వస్తువును కానీ, జాతిని కానీ, గుణమును కానీ తెలుపు పదములను నామవాచకం అంటారు. ఉదాహరణ తిరుపతి, చెట్టు, ఏనుగు. రాముడు మంచి బాలుడు. ఈ పై వాక్యంలో రాముడు అనేది నామవాచకం. అలాంటి వాక్యాలు క్రింద ఉన్నాయి. వాటిలో నామవాచకం ఏదో మీరు గుర్తించాలి.